వాళ్ళు ఎంతో కాలంగా యాంటిక్ బిజినెస్లో ఉన్నారు. అయితే యాంటిక్స్ అన్నిటికీ ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. అవి ఎప్పుడూ నెగటివ్ ఎనర్జీని క్యారీ చేస్తూ ఉంటాయి. జనరల్గా ఈ ఎనర్జీ అందరికీ కనబడదు. అలాంటి యాంటిక్ ఐటమ్స్ ఇంట్లో పెట్టుకోవడం అరిష్టమని మన పూర్వీకుల నమ్మకం అని చెప్పాడు సాగర్. ఆ మాటలు వినగానే రజిత ఇంకా అఖిల స్టన్ అయ్యారు. ప్రతి విషయంలోనూ సాగర్ అమోఘమైన జ్ఞానం కనబరచడం వాళ్ళు నమ్మలేకపోయారు. అయితే అతను చెప్పింది నిజమని అఖిలకి నమ్మకం కలగలేదు. నీ తెలివి చూపించడానికి ఏదేదో మాట్లాడకు సాగర్. నాకు తెలిసి నువ్వు రైటర్ అయితే మంచి భవిష్యత్తుంటుంది అని సరదాగా జోక్ చేసింది అఖిల. నో నో, అతను చెప్పింది నిజమే అని ఒక ట్రేలో టీ కప్స్ తీసుకుని హాల్లోకి వస్తూ అంది శ్రావ్య. గతంలో మా డాడీ కూడా ఇదే చెప్తూ ఉండేవారు. యాంటీక్ బిజినెస్ చేయడం ఓకే, కానీ వాటిని ఇంట్లో పెట్టుకోవడం మంచిది కాదని అనేవారు అని చెప్పింది శ్రావ్య. ఆ తర్వాత ముగ్గురు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు.
Pocket FM డౌన్లోడ్ చేసుకుని king ఆడియో సిరీస్ వినేయండి.